K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు ఇరవై ఒకటవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, కృష్ణపక్షం, తిథి అమావాస్య, సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషముల వరకు, వారం మంగళవారం, నక్షత్రం చిత్తా నక్షత్రం రాత్రి పది గంటల పద్దెనిమిది నిమిషముల వరకు, వర్జ్యం శేషవర్జ్యం ఉదయం ఆరు గంటల నలభై నిమిషముల వరకు, తిరిగి రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషముల నుండి ప్రారంభం. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. ఈరోజు కార్తీక పాడ్యమి సందర్భంగా ప్రదోషకాలంలో ఆకాశ దీపోత్సవం కార్యక్రమం ప్రారంభమవుతుంది. శ్రీ సర్వేశ్వరుడైన గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.